మురుగేష్ జాంబో గారు, అయితే ఇప్పుడు మరి ఈ జాంబవంతుని యొక్క పరంపరలో మనం ఎవరెవరిని చూస్తాం? ఆ పరంపరలో ఉన్నటువంటి మహర్షులు, ఋషులు, పురాణ పురుషులు ఎవరు?
Jaambhavanthudu ఈ యొక్క భూమి కంటే 6 నెలలు పెద్ద, దేవతలకంతా ప్రధాన, ముక్కోటి దేవతలకంతా Jaambhavanthudu పెద్దోడని ఇతిహాసాలు, పురాణాలు, గ్రంథాలన్నీ కూడా చెప్పబడుతున్నది. దీని మూలంగా తీసుకుంటే జాంబవంతునికి ఇద్దరు భార్యలు, జలవీర్ కన్య, కమలాక్షిదేవి. కమలాక్షిదేవికి రౌద్ర మహాముని అని పుట్టి వారి సంతానము అలాగే నిలిచిపోతుంది. జలవీర్ కన్యక మాత్రము చపల మహాముని, చపల మహాముని కుమారుడు పాల మహాముని, పాల మహాముని కుమారుడు నీల మహాముని, నీల మహాముని కుమారుడు బదిక్ష మహాముని, బదిక్ష మహాముని కుమారుడు మళ్ళీ నీల మహాముని, నీల మహాముని కుమారుడు శూర మహాముని, శూర మహాముని కుమారుడు రక్తక్ష మహాముని జన్మిస్తారు. ఆ రక్తక్ష మహాముని మతంగ మహాముని అంటారు. ఆ మతంగ మహాముని యొక్క వారసత్వంలో మన మాతంగేశ్వర అమ్మవారు, ఈ మతంగ మహాముని, హిమవంతుడు, వాళ్ళిద్దరూ కూడా ప్రాణ స్నేహితులుగా ఉన్న కాలంలో మాట వరుసకు ఆ హిమవంతుడు ఒకనొక రోజు పార్వతీదేవి నా యొక్క కుమార్తె అని అహంభావంతో చెప్పడం వలన, నీకే కాదు పార్వతి, నేను కూడా ఆ యొక్క కుమార్తెగా తీసుకుంటాను, నా సంతానంగా రావాలనేసి అఘోరంగా తపస్సు చేసి ఒంటి కాలు మీద అప్పుడు మాతంగి అమ్మవారు, పార్వతీదేవి మాతంగి అమ్మవారుగా మతంగ మహాముని యొక్క గర్భంలో జన్మిస్తుంది. ఇట్లా తపస్సు చేయడం వలన బ్రహ్మ ఒకానొక రోజు ఈ మతంగ మహామునికి కూడా ఒక బిరుదిస్తాడు. నాయన, నువ్వు ఎన్నో వేల సంవత్సరములు తపోనిష్ట గరిష్ఠుడు కాబట్టి ఈ యొక్క సప్త ఋషులలో కూడా మీ యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. నువ్వు సమాజానికి మంచి ఆధ్యాత్మిక గురువు, ఋషి యొక్క సంపర్కము, మీ మూల పురుషుడు కూడా ఆది Jaambhavanthudu కాబట్టి ఈ రోజును నీకు కర్దమ అనే పేరుతో పిలువబడతారు అనేసి ఒక వరము చేత మతంగ మహామునికి ఇస్తారు. ఈ యొక్క జాంబవంతుని వంశంలో ఆ మతంగ మహాముని యొక్క పేరుతోనే మహా ఆదిగ్గా పిలువబడుతున్నటువంటి జాతి ఏదంటే మాదిగ. ఈ జాంబవంతుని వారసులలో డక్కలి, చిందు, బైండ్ల, నులక చందయ్యలు, మాదిగలు, తదుపరి మాస్టిన్లు, ఇంకా ఎన్నో పలు విధాల కులాలన్నీ కూడా ఈ యొక్క మాదిగ కులం కింద 67 ఉపకులాలుగా పరిగణించబడుతుంది. మాదిగ అంటే ఒకప్పట్లో బ్రాహ్మణులతో సమానం. ఈ ఇప్పట్లో ఎవరైతే ఆధ్యాత్మిక సనాతన ధర్మంలో బ్రాహ్మణుడు ఉంటాడో అదే విధముగా ఈ మాదిగ కులము కూడా జాంబవంతుని యొక్క వంశపారంలో ఆదిదేవ బ్రాహ్మణుడుగా ఉండేవాడు. ఇది విశ్వకర్మ పురాణంలో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆ యొక్క జాంబవంతుని యొక్క వంశపారంపర్యంలోనే ఈ యొక్క సనాతనగా పూజలు కూడా అతను మేము చేసుకుంటూ మా వంశమును ఉన్నటువంటి ఆది జాంబవ ఋషి ముని సంపర్కం ఏదైతే ఉందో వారందరూ కూడా ప్రతి పండగ కూడా మేము వారిని ధ్యానించుకుంటూ వారి పూజలు కానీ అష్టోత్తర శతనామాలు కానీ మేమే స్వాయత్తంగా రాసి వారికి పూజ చేస్తూ మా యొక్క సనాతన ధర్మాన్ని కూడా కాపాడుకుంటూ ఈ సనాతన ధర్మానికి ఇతర మతాలు కూడా మా వారు పోయిన వారిని కూడా స్వధర్మాన్ని తిరిగి తెచ్చుకుంటూ ఈ కాలక్రమేణంగా ఈ సనాతన ధర్మంలో మేము జీవిస్తూ ఉన్నాం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆది జాంబవంత ఆది యుగమున వెలిసిన పరంజ్యోతి పరమాత్మ పరమేశ్వరుడా విరాట్ పురుషుడా శంకుశయుడా గంగాధరి గోత్రుడా స్వయంభుదేవ ఆది జాంబవంత అద్భుత యుగంబులో తన మంత్ర ప్రభావముతో ప్రణవ మంత్రంబు చెప్పి పంచభూతంబులను సృష్టించి ఓంకారనాదంబు శబ్దంబు సృష్టించి ప్రణవ మంత్రంబు చెప్పి బుగ్గను పరిపక్కంబు చేసి పక్కంబు చేసి ఆదిశక్తి కోరిక మేరకు మూడు వరంబులిచ్చి పరంజ్యోతి పరమాత్మ మయూర రూపంబును దాల్చి ప్రణవ మంత్రంబు చెప్పి అండపిండ బ్రహ్మాండములను సృష్టించి ప్రణవ మంత్రంబుతో ప్రాణంబులను పోసి బ్రహ్మ విష్ణు మహేశ్వరును చేసి విద్యా బుద్ధులను నేర్పి మార్గదర్శకులను దేశి తారజాయుగంబున ఆదిశక్తి నది స్థానంబు కెల్లగా మహేశ్వరునికి రహస్యంబు చెప్పి పాలనేత్రంబుతో శక్తిని భస్మంబు గావించి భస్మము పంచభాగములు చేసి భస్మముపై కమండలము చేతబట్టి భస్మం బూడిదపై జల్లము చల్లి దేవతలను సృష్టించి లక్ష్మీ సరస్వతి పార్వతి త్రిమూర్తులకు కళ్యాణము చేసిన పెన్నిది శ్రీ జాంబవంతుడన్. తన వారసుడైన యుగ మహాముని చంపి శరీరంబుతో విశ్వకర్మలకు పనికుర్ముట్లను నొసంగి విశ్వకర్మలకు తాతవు నీవే, వజ్రాయుధవ దాతవు నీవే Jaambhavanthudu. జాంబవ దేవ దేవుండు బలపరక్రముండు శిరమున జటాజటాలుండు కీలు కీలున లింగాలు ఉండు రోమ రోమమును రుద్రాచులుండు కీలు కీలున సహస్ర సింహముల బలము కలిగిన వాడై ఓంకార జుంకార ప్రణవ మంత్రంబుతో సర్వదేవతలకు శక్తి సంపన్నుడై కంఠమున ధర్మదేవత గంటయుండు ధర్మమును నాలుగు పాదములపై నడిపిన ధర్మతేజుండు జంబూదీపము నేలిన ధర్మతేజుండు సకల చరాచర సృష్టి పంచభూతంబులు యక్ష కిన్నెర కింపురుష గంధర్వులందరినీ ఆధీనముయుండు ముక్కోటి దేవతలకు పిన్నిదిగా నుండి సకల జన్నులకు ఆపద్బాంధుడువై సకల జీవకోటి సంరక్షకుడువై ఈ జంబూదీప పరిపాలకుడువై ఈ సమస్త భూమండలమును కనురెప్పపాటు సమయమున 21 పర్యాయములు చుట్టిన వాడే మందరగిరి పర్వతమునుపై మోకాటపై నిలిపిన మహాబలిశాలవై అమృతము కొరకు క్షీరసాగరములు కొన్ని వేల వనములు కొనియేసి అమృతమును తెప్పించిన మహా ధన్వాంతరవై మతంగమాల్యవంత పర్వతముపై పాదము మోపిన పరమ పూజ్యుడవై 97,000 కోట్ల వానర సైన్యం లక్ష్మణుడితో సహా స్పృహ కోల్పోగా తన దివ్య జ్ఞాన దృష్టి చేత ఆంజనేయులకి హితబోధ చేతి మృత సంజీవిని తెప్పించిన మహానుభావుడవై వారి ప్రాణములను కాపాడిన ధన్వంతరవై సీతాదేవి జాడ నిదుకుటకు లంకకు వారి నిర్మాణము నిర్మించిన సిద్ధాంతకర్తవై హనుమంతునికున్న శక్తిని గుర్తు చేసి లంకకు పంపిన మేధస్సు సాలవై రామునికి రక్షకుడిగా సకల జనకులకు సంరక్షకుడిగా ద్వాపర యుగంబులో జాంబవత దేవికి తండ్రివై సమంతకమణి హారమును గైకొని శ్రీకృష్ణునికిచ్చి కన్యాదానము చేసిన ఘనత శ్రీ శ్రీ ఆది Jaambhavanthudu.
ఈ మధ్యకాలంలో మరి కొంతమంది ఈ హిందూ ద్వేషంతో దళిత ఉద్యమాలు చేస్తున్నటువంటి కొంతమంది అసలు దళితుల్లో కానీ ఎవరైతే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి ఎస్సీ వర్గాల్లో అర్చకత్వం అనేది లేదు, అర్చకులు అసలు ఎక్కడా లేరు, అర్చకత్వం దళితులకు ఇవ్వండి, ఎస్సీలకు ఇవ్వండి, హిందుత్వం ఆ విధానాలతో లేదు అని చెప్తున్నారు. మరి మీరు చూస్తే మరి మాదిగ కులంలో పుట్టి అర్చకత్వం చేస్తూ ఉన్నారు. మరి ఇది ఎలా సాధ్యపడింది? ఏ విధంగా మరి మీరు ఈ అర్చకత్వాన్ని కొనసాగిస్తున్నారు? మీ మాటల్లో చెప్పండి.
జై జాంబవ. అఖిల భువన జన్మస్తేమ భంగాదిలీలే వినత వివిధ భూతౌరాత రక్షైక దీక్షే శృతి శిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ షేముషీ భక్తి రూపా. ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణోః పరాం ప్రేయసిం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్శాంతి సంవర్ధినిం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలం భగవతిం వందే జగన్మాతరం.
భగవతిం వందే జగన్మాతరం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో జాంబవాయ. మేము ఈ విధంగా అర్చక శిక్షణ తీసుకొని అర్చకులుగా ఈ మధ్య కాలంలో మేము మా యొక్క గ్రామాల్లో మాకు ఒక సమరసత సంస్థ అని ఒక సంస్థ ద్వారా ఆ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆర్థిక సహాయంతో ఈ యొక్క సమరసత సేవా సంస్థ యొక్క సహకారంతో ఈ మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన ఎస్సీ ఎస్టీ మత్స్యకారుల కాలనీలో ఎక్కడైతే మన హిందూ ధర్మానికి ఇబ్బంది కలుగుతుందో అక్కడికి ఈ యొక్క గొప్ప బృహత్ కార్యము ఏర్పాటు చేసుకుని పెద్దలందరూ ఈ యొక్క ఎక్కువగా మన ఈ యొక్క ఎస్సీ ఎస్టీ పల్లెల్లోనే మన ధర్మానికి ఇబ్బంది కలుగుతుంది అన్న ఆలోచనతో పెద్దలందరూ నిర్ణయించుకొని మనకు ఒక సంస్థ ఏర్పాటు చేశారు. ఆ సంస్థ ఏర్పాటు చేసి ఇక్కడ ఈ గ్రామాల్లో కూడా మనము మన హిందూ దేవుళ్ళను వారికి ఇష్టమైనటువంటి కుల గురువులను అక్కడ వాళ్ళు నిర్మించుకోవడానికి వారికి ఆర్థికంగా ఇబ్బంది ఉంటుందని చెప్పి వీళ్ళ టీటీడీ ద్వారా ఆర్థిక సహాయం తీసుకొని ఈ గ్రామాల్లో మాకు కోరినటువంటి రాముడైతేనేమి, కృష్ణుడైతేనేమి, పెద్దమ్మ అయితేనే, మాతమ్మ అయితేనే, కోరిన కోరిన దేవతలు దేవుళ్ళను కూడా అక్కడ గుళ్ళు నిర్మించుకొని టీటీడీ ఆర్థిక సహాయం ద్వారా అక్కడ నిర్మించి, అయితే వీరికి కూడా ఇక్కడ పూజ చేయడానికి కూడా ఒక పూజారి కావాలి. ఎక్కడి నుంచి పూజారి తెచ్చుకోవాలంటే అక్కడికి వారికి ఆర్థికంగా ఇచ్చుకునే స్తోమత కూడా లేదు మన వారికి. కాబట్టి అందులో భాగంగా పెద్దలు ఒక ఆలోచన చేసి ఏదైనా ఈ గ్రామంలో ఉన్నటువంటి వీరికే ఆ అర్చక శిక్షణ ఇస్తే వారి ద్వారానే ఆ యొక్క నిర్మించినటువంటి గుడిలో పూజలు, వారికి వ్రతాలు, క్రతువులు, షోడశోపచారాలు, షోడశ సంస్కారాలు ఇవన్నీ నేర్పించి మాకు కూడా ఈ గుడిలో పూజ చేసుకోవడానికి మమ్మల్ని ఎంపిక చేసుకుని అక్కడ టీటీడీ ద్వారా తిరుపతిలోని శ్వేతాభవన్లో మాకు మూడు దఫాలుగా శిక్షణ ఇచ్చారు సార్. అందులో భాగంగా శిక్షణ తీసుకొని మేము మా గ్రామంలో వెళ్ళి మేము నిర్మించినటువంటి దేవాలయంలో మాకు నేర్పించినటువంటి ఆ యొక్క విద్యను మేము షోడశ ఉపచారాలు, కళ్యాణాలు, పూజలు, వ్రతాలు ఈ విధంగా చేసుకుంటూ మన యొక్క ధర్మాన్ని మేము పరిరక్షించుకుంటూ ఈ విధంగా మన రాష్ట్రంలో మొత్తము దాదాపు 800 చిల్లర దేవాలయాలు ఉన్నాయి సార్. ఇదంతా మన టీటీడీ ద్వారా నిర్మించినటువంటి దేవాలయాలే. వీటికందరి కారణం ఏంటంటే సమరసతా సేవా సంస్థ, ఆ యొక్క సంస్థ యొక్క గొప్ప సంకల్పంతో వారి సహకారంతో నిర్మించినటువంటి ఈ దేవాలయం సార్.
ఆర్థిక సహకారం.
కాబట్టి ఈ విధంగా అర్చకులుగా మేమందరం రావడానికి మాకు ముఖ్యంగా మా యొక్క సంస్థకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాం సార్. అందులో భాగంగా ఇప్పుడు ఏమైంది, ఈ మధ్యనే ఇప్పుడు ఆది Jaambhavanthudu అంటే మా వాళ్ళకు కూడా పెద్దగా తెలియస్తారు, ఎవరో అనుకుంటున్నారు. కానీ ఇప్పుడిప్పుడే మేము మొట్టమొదటి అడుగు వేసుకుంటున్నాం సార్. ఇందులో భాగంగానే మన కుల గురువు, మన జాతికి మూల పురుషుడైనటువంటి మన ఆది జాంబవంతుని కూడా ఈ విధంగా కూడా మా వారికి, మా జాతికి పరిచయం చేసి ఈయన మన మూల పురుషుడు, మన గురువు అని వాళ్ళకు తెలుపటానికి మన రాష్ట్రంలో అనేది మన మాదిగ సమాజానికి అంతటి కూడా ఈ విధంగా తెలపడానికి కూడా ఇదొక మాకు ఒక మార్గము జరిగినట్టయింది సార్. కాబట్టి ఈ విధంగా మా జాతిని ఈ యొక్క మన సమాజాన్ని మన హిందూ ధార్మికంగానే మేమందరం కూడా ఆ విధంగా మేము ఉద్ధరించుకొని మా యొక్క జాతిని, మా యొక్క పురాతన తరతరాల గురువును, అట్లే మా యొక్క ఇలవేల్పు ఉన్నటువంటి మాతంగి కన్యను మరియు జాంబవంతుణ్ణి, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా వారికి పరిచయం చేసి ఈ విధంగా మేము కూడా మా యొక్క వంతుగా వారిని కూడా మా వాళ్ళని చైతన్యపరిచి మేము కూడా ఇట్లా ముందుకు వెళ్ళాలని మా యొక్క సంకల్పంతో మేము ఈ విధంగా పూజలు చేసుకుంటూ ఇట్లా ముందుకెళ్తున్నాం సార్.
అదే ఇప్పుడే ధన్యవాదాలండి. అదే ఇప్పుడు మనకి ఇప్పుడే మనకి అందిన సమాచారం ఏంటంటే, పూజారులకు సంబంధించి మీ మాదిగ సామాజిక వర్గంలో, జాంబవ సామాజిక వర్గంలో అర్చకులకు సంబంధించిన సంఘం ఏర్పాటు చేసుకున్నారని చెప్పి తెలిసింది. దానికి సంబంధించి మరి సభ్యులు వివరాలు ఏమైనా తెలియజేస్తారా?
ఈ యొక్క ఆదిజాంబవ వంశస్థులందరూ కూడా వైదిక కర్మలు నిర్వహించుకోవడం కోసము సనాతన ధర్మాన్ని పరిరక్షించుకొని సమాజంలో హెచ్చుతగ్గులు అసమానతలు నిర్మూలన చేసుకోవడం కోసము అనేక మంది పురోహితులు వంశపారంపరంగా ఉన్నారు. కొంతమంది టీటీడీ ద్వారా శిక్షణ చేసిన వాళ్ళు ఉన్నారు. అదే మాదిరిగా వ్యక్తిగతంగా కూడా వారి వారి తగ్గట్టు అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఈ యొక్క పూజా విధానం చేస్తున్నారు.
వ్యక్తిగత శ్రద్ధతో అసలు ఎంతమంది ఉన్నారు గురువు గారు దాదాపు?
దరిదాపుగా మాకు తెలిసి ఉభయ రాష్ట్రాలలో ఒక 100 మందికి పైన ఉన్నారు మాకు తెలిసి.
అబ్బో,
అయితే ఇంకా మేము చేయాలనుకుంటాం. ఈ మాకు జాంబవంతుని యొక్క అనుగ్రహంతో ఈ యొక్క జాంబవ ట్రస్టులు ఇక్కడ ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి పెద్దల యొక్క సహకారాలతో మేము అరుంధతి పూజలు, జాంబవ జయంతులు, గురు పూజోత్సవాలు చేస్తున్నాం. ఇందుకు మాకు సహకరిస్తున్నటువంటి పెద్దలు శ్రీ మాన్య డొక్క మాణిక్యవరప్రసాద్ గారు, అదే మాదిరిగా తెలంగాణలో హైదరాబాద్లో ఉన్నటువంటి జాంబవ సేన అధ్యక్షులు డాక్టర్ ఎక్కిరాల వెంకట నరసయ్య గారు, ఇంకా అనేక మంది సేవా కార్యక్రమాల్లో మాకు గుంతకల్ నుంచి రామాంజనేయులు సార్ గారు, కరీంనగర్ నుండి రామకృష్ణ గారు, వైజాగ్ నుండి ప్రవీణ్ సార్ గారు, ఇంకా మాకు అనేక చోట్ల నుండి కూడా ఈ యొక్క జాంబవ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళటంలో ఉంటున్నారు. ఇందులో కూడా మాదిగలు తక్కువ కాదని చెప్పేసి ఈ యొక్క అంటరాని వారు వీరు ఊరు వెలుపటున్నారు అని చెప్పేసి ఒక ప్రజల్లో అపోహ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క న్యూన్యతను చెడిపోయడానికి భగవంతునికి అందరూ సమానమే, దాన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పేస్తున్నాం. అందులో భాగంగా ఎక్కడైతే ఈ యొక్క పూజా విధానాలను వారికి తెలిసిన విధానంలో చేస్తున్నారు, వీటిని అన్నింటినీ ఒకే విధానంలో వెళ్ళాలి. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఆగమ శాస్త్రాల్లో ఒక రకమైన పద్ధతి ఉంటుంది, ఒకే రకమైనటువంటి ఆచరణ ఉంటుంది. ఆ విధంగా జాంబవంతులకు అందరూ కూడా ఈ యొక్క ఉపకులాలు అయితేనే మిగతా వారందరూ కూడా చక్కగా వెళ్ళడానికి కోసం మేము ఒక కమిటీని వేసుకొని ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ బృహత్ కార్యంని ఇంకా ముందు ముందు అన్ని రాష్ట్రాలకు, అన్ని గ్రామాలకు మేము తీసుకెళ్ళి చక్కగా హైందవ ధర్మ పరిరక్షణకు పాటుపడతామని కోరుకుంటున్నామండి.
ఈ కమిటీ ఏ విధంగా ఉంటుందండి? అసలు కమిటీలో సభ్యులు, అసలు ముఖ్యమైన సభ్యులు ఎవరు, ఏంటి చెప్పగలుగుతారు?
మాకు పెద్దలు అందించినటువంటి సమాచారంలో ఈ ధర్మరక్షణలో ఎవరైతే ఈ యొక్క జాంబవ నినాదాన్ని మీద వేసుకొని అనునిత్యం ధర్మ సంరక్షణ కోసం పనిచేసేటువంటి కొంతమంది వ్యక్తులను వివిధ వాళ్ళందరూ కూడా మాకు సహాయపడుతూ చెప్తున్నారు. అందులో భాగంగా నాకు ఈ యొక్క కమిటీ అధ్యక్షులుగా ఇచ్చారు. ఉపాధ్యక్షులుగా వెంకట సుబ్బయ్య గారు, మన మురుగస్వామి, సెక్రటరీగా కార్యదర్శిగా రామయ్య స్వామి గారు, ఇంకా బాబు, ఇంకా కొంతమంది ఉన్నారు స్వామి. దీని ద్వారా మేము ఎక్కడెక్కడైతే ఈ యొక్క అర్చకులు ఉంటున్నారో వారిని అందరినీ వివిధ కార్యక్రమాల్లో ఏకం చేస్తూ ఒక నియమబద్ధత తీసుకొని ఇంకా ప్రభుత్వం యొక్క సహకారంతో ఏదైనా ఎండోమెంట్ ద్వారా కానీ, వివిధ క్షేత్రాల ద్వారా కానీ, ఇంకా కొన్ని ట్రస్టుల ద్వారా కానీ, ఈ యొక్క తిరుమల టీటీడీ ద్వారా కానీ ఈ యొక్క సహకారం తీసుకొని మా యొక్క కులంలో ఉన్నటువంటి అర్చకుల ద్వారా మంచి కార్యక్రమాలు చేసి హైందవ పరిరక్షణ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
ధన్యవాదాలు. మరి గౌరవ అధ్యక్షులు ఈ కమిటీకి ఎవరున్నారండి?
ఇందుకు మాకు సూత్రప్రాయులుగా గౌరవ అధ్యక్షులుగా మాకు అనిత్యం చేదోడు వాదోడుగా ఉంటూ డొక్క మాణిక్య ప్రసాద్ గారు ఉంటున్నారు. అదే మాదిరిగా మాకు తెలంగాణ నుంచి ఎక్కిరాల వెంకట నరసయ్య గారు, చింతాస్వామి గారు, వారి బృందం కూడా ఉంటున్నారు. ఇట్లా మేము తీసుకోవడం జరిగింది స్వామి.
అసలు ఈ Jaambhavanthudu ఎవరు? అసలు మనకి ప్రత్యేకంగా మాదిగలకు అంటూ జాంబవ పురాణం అనేది ఉంది. మరి జాంబవ పురాణంలో జాంబవంతుని యొక్క ప్రస్తావన ఏ విధంగా ఉంది? అలాగే హిందూ ధార్మిక గ్రంథాల్లో Jaambhavanthuడి యొక్క ప్రస్తావన ఏ విధంగా ఉంది? రెండింటిని మనం కలిపి చూడగలమా? సో అసలు ఎవరు ఈ Jaambhavanthudu?
జై జాంబస్వామి. ఈ జాంబ పురాణాన్ని మనకు మాదిగలకు అందిస్తున్న వాళ్ళలో డక్కల వాళ్ళు, నులక చందయ్యలు వీళ్ళు చెప్తారు, చిందు వాళ్ళు కూడా చెప్తారు.
చిందూళ్ళు కూడా ఉంటారు.
ఉపకులాలన్నీ కూడా ఈ జాంబపురాన్ని చెప్తారు మాదిగ ఉపకులాలు. అక్కడ ఏమిటంటే వారు చెప్పేటప్పుడు మనకు స్పష్టంగా భగవానుడు భూమి కన్నా 6 నెలల ముందు పుట్టినటువంటి వాడు అని చెప్తాడు. భూమి కన్నా 6 నెలల ముందు ఎట్లా పుట్టినాడు, ఆయన ఏ స్థానంలో ఆధారం చేసుకుని నిలబడ్డాడు అనేటువంటిది అందరికి కూడా ఒక సంశయంగానే ఉంటుంది.
అవును, సందేహం.
అంటే భగవంతుడు యొక్క స్వరూపం ఏమిటంటే అవ్యక్తం మొదట, దాన్ని వ్యక్తపరుచుకొని ఒక స్వరూపాన్ని మనం చేసుకున్నాం. అది మనం ఇచ్చింది కాదు, అనేక మంది మునులు ఋషులు వాళ్ళు ఇచ్చినటువంటిది. అయితే వీరు మొట్టమొదటగా అవ్యక్తం నుండి వ్యక్తంగా రావాలని తన మనసులో కోరుకున్నప్పుడు ఆయన మొదటగా ఓంకారాన్ని శబ్దంతో వస్తాడు. అక్కడ ఓంకారంలో ఉన్నటువంటి అకార రూపమే Jaambhavanthudu అని చెప్పేసి మనకు కృష్ణ యజుర్వేదంలో స్పష్టంగా ఉంటుంది, తారసారోపనిషత్తులో ఉంటుంది. ఆ Jaambhavanthudu తర్వాత జలముల పైన ఉంటూ ఒక సూర్య రూపంలో, అంటే చిన్న అంత బిందు రూపంలో ఉండి కొన్ని కాంతి రూపం, అది చాలా శక్తివంతమైనటువంటి రూపం ఉంటుంది.
కాంతి రూపం అది.
అందులో ఉండిన తర్వాత తనలో తాను మనన చేసుకుంటూ ఉంటాడు. ఆ మనన తర్వాత శక్తి పుడుతుందండి.
స్వామీజీ, మీరు చెప్తుంటే ఇది సైన్స్కి దగ్గరగా బిగ్ బ్యాంగ్ థియరీ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో దాంతో కూడా మనం పోల్చుకోవచ్చు అనిపిస్తూ ఉంది.
అవునండి, ఎందుకంటే భగవంతునికి మనం ఒక ఆకారం చూపలేము. అందుకే వేదాల్లో సహస్ర శీర్షం దేవం సహస్రపాత్ అని మనకు చెప్తారు. అక్కడ ఆయనకు అనేక తలలు ఉంటాయి, అనేక చేతులు ఉంటాయి, అనేక కాళ్ళు ఉంటాయి. ఈ విశ్వమే అతనిని కూడా చెబుతుంది. అంటే సృష్టి యొక్క రూపము భగవంతుడు. ఇప్పుడు మనం మామూలుగా ఒక చిన్నది ఏదన్నా దీంట్లో చూసామనుకోండి, ఇది ఒక కడిగంలాగానే కనిపిస్తుంది. ఇందులో విద్యుత్తుని కనుక పంపించామనుకోండి, విద్యుత్తు కనపడదు, కానీ మనసుకి కొంత ప్రమాదం అవుతుంది. అట్లనే సృష్టిలో మనకు భగవంతుని స్వరూపాన్ని మన యొక్క రూపంలో చూడలేము. ఏమి అట్లాగా తను తర్వాతనే తన యొక్క మనసును యుద్ధం చేసుకొని ఆ యొక్క Jaambhavanthudu ఏం చేశాడంటే హిరణ్య గర్భం రూపంలో వచ్చాడు. హిరణ్యం అంటే కనుక గొప్పనైనటువంటి వెలుగండి, అది మహాకాంతి. మనము కళ్ళతో చూడలేనటువంటి అంత గొప్ప విస్ఫోటనం అంటారు కదా మీరు, ఈ గ్రహాలు గ్రహాలు విస్ఫోటనం ఎట్లా చెందుతుంది, ఆ పెద్ద మన ఆ అణుశాస్త్రంలో విస్ఫోటనం అని చెప్తారు కదా, అంత గొప్ప విస్ఫోటనంలో ఆయన వస్తాడు.
అవును.
ఆ విస్ఫోటనం నుండి ఆయన మనసు నుండి సకార రూపంలోకి వచ్చి తర్వాత శక్తి పుడుతుంది. తర్వాత ఆ శక్తి తర్వాతనే బ్రహ్మ విష్ణు ఈశ్వరులు పుడతారని జాంబ పురాణంలో మనకు వస్తుంది. అదే శాక్తేయంలో కూడా వస్తుంది. ఆదికాండం అని ఒకటి పూర్వం ఒక పుస్తకం ఉండేదని, దానికి సపరేట్గా అది కూడా ఉంటుంది. అదే విధానము విశ్వకర్మ పురాణంలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
అయితే 6 నెలలకు ముందు Jaambhavanthudu ఆ సృష్టి పుట్టడానికి 6 నెలలకు ముందు పుట్టాడు అంటే అర్థం ఇదనమాట.
ఇది అంటే ఆ భగవంతుడే తనను తాను చేసుకొని ఈ ఈ 14 భువనాంతరాలను నిలిపాడు.
నిరాకారమైనటువంటి రూపంలో.
ఆ 14 భువనాంతరాలు నిలిపాడు. తర్వాతనే మానవ సృష్టి వచ్చింది. భూమి కానీ మనకు ఉన్నటువంటి నవగ్రహాలు కానీ ఇవన్నీ. అంటే ఇప్పుడు మనం అనుకున్నటువంటి 6 నెలలు అంటే మన మానవునికి ఉన్నటువంటి 6 నెలలు కాదండి, అది భగవంతుని యొక్క 6 నెలలు అంటే మనకు
భగవంతుని దృక్కోణంలో 6 నెలలు.
అంటే ఇప్పుడు మనకు ఒక మాసం అంటే దేవతలకు ఒక రోజు అండి.
అవును.
అట్లా
సైన్స్ ప్రకారం కూడా వేరే గ్రహంలో కూడా భూమిలో ఉన్నటువంటి భూమి కాలమాన పరిస్థితులు ఆ గ్రహాల్లో ఉండవు. అవి పెరుగుతాయి తరుగుతాయి కూడా ఆ కాల పరిమితులు.
ఇక్కడి నుంచి మనము అంతరిక్షంలోకి వెళితే గినక మన యొక్క వయస్సు తగ్గిపోతుంది.
అవును,
అదే ఈనాడు అనేక మంది శాస్త్రజ్ఞులు చెప్తుంది.
సైన్స్ కూడా చెప్తుంది. అవును అవును
ఇది మన వాళ్ళు ఒక కథ కూడా మనకు భారతంలో కనిపిస్తుంది.
అవును అవును.
చెప్పమంటారా? అది ఏంటంటే రౌనికుడు అనేటువంటి ఒక రాజు ఉంటాడు. తన కుమార్తెను తీసుకొని పోతాడు. అనేక మంది ఈ పెళ్లి చేయాలని పోతే కనుక ఆమె చాలా 7-8 అడుగులు ఎత్తుంటుంది, సరిపడేటువంటి ఎవరు కూడా ఉండరు. సరే, ఇంత పెద్ద ఎత్తు ఉన్నది ఇక్కడ, ఇది తనకి చేయలేకుండా అనేసి ఈయన బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. ఈయనకు ఎవరన్నా చూడండి మా అమ్మాయికి అంత బలవంతుడు ఉన్నాడేమని చెప్పేసి ఆయన టమడి ఈ కూతురు కూడా వెళ్ళిపోతుంది. అక్కడ పోయి అడిగిన తర్వాత చాలా విషయాలు చెప్పిన తర్వాత తిరిగి ఆయన వచ్చేసరికి ఇక్కడ మనకు బలరాముడు ఉంటాడు. ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత ఆ కథ వేరుగా వస్తుందండి.
మురుగేష్ స్వామిజీ గారు, మరి జాంబూ పూజా విధానంలో మనకి మీరు చేపడుతున్నటువంటి ఆచార వ్యవహారాలు ఏంటి? అసలు ఏ విధంగా పూజా విధానం ఉంటుంది? అది మరి వైదికంగా ఉంటుందా లేకపోతే ప్రత్యేకంగా జాంబో విధి విధానాలతో వెళ్తుందా? అసలు అందులో ఆ మంత్రోచ్చారణ కానీ ఆ విధి విధానాలు ఏంటి చెప్పగలుగుతారా?
ఈ సనాతన ధర్మంలో వైదికంగానే మేము కూడా పూజలు నిర్వర్తిస్తున్నాము. ఆది జాంబవంతుడే ప్రధానం కాబట్టి పురుష సూక్తంలో ఆ యొక్క ఏదైతే ఉందో పురుష సూక్తమో ఆ పురుష సూక్తం ప్రధానంగా చేసుకొని మేము షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామావళి, ఇంకా ఆది జాంబవ దండకము, పరవర ఇవన్నీ చేస్తూ స్వామివారికి నైవేద్యం అర్పిస్తున్నాం.
ఏ విధంగా ఉంటుంది దండకము? మీరు ప్రత్యేకంగా ఆది జాంబవ దండకం అని మాట్లాడుతున్నారు కదా, ఏ విధంగా ఉంటుంది?
అవును, దండకం అంటే మన ఆయన పుట్టు పూర్వోత్తము లాస్ట్ ఎండింగ్ వరకు ఉంటుందండి. అతని చరిత్ర అంటే ప్రతి ఆంజనేయుడికి ఒక దండకం ఉంటుంది, మహావిష్ణువుకు ఒక దండకం ఉంటుంది, ఇంకా లక్ష్మీ నరసింహస్వామికి ఒక దండకం ఉంటుంది.
అవును.
అదేవిధంగా అమ్మవార్లు కూడా దండకం ఉంటుంది. ఈ దండకం అనేది వారి వారు వృత్తిపరంగా వైదికంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు వాళ్ళు కులస్తులకు సంబంధించిన వాళ్ళు రాసుకున్నారు. ఇప్పుడు మాకు ఆది Jaambhavanthudu మూల పురుషుడు కాబట్టి మాకు ఎవరు రాసేవాళ్ళు కాబట్టి మా వంశంలో వృషభ సంపర్కంలో రాసినటువంటి ఆ గ్రంథాలన్నీ కూడా మాకు అందలేదు.